అర్థం చేసుకో. 3 నెలలు నువ్వు లైన్ ఎవరు వాడుకుంటుంది? అన్ని చేతులు వాడుకుంటుంది. ఈ పాత అప్పే కట్టి కొత్త అప్పు మరి వాడుకుందానికి వదిలేదాన్ని.
తింటూ ఉన్నాడు. సుహాసిని నిద్రపోతుంది కదా, మా నాయనమ్మతో పాటు పంపిస్తుంటే నువ్వు దామా నువ్వు దామా అంటున్నాడు. నేను పోయి స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తానండి. ఇంకా అక్కడనే బావ కూడా పనిచేస్తుంది. బావ ఏం చేస్తున్నాడో చూపిస్తా పదండి. పా మళ్ళీ సాహస్ని స్కూల్ దగ్గర పంపిద్దాం అంటే మా అమ్మ అందే ఇంక ఈ పూటకి ఎందుకులే అమ్మ మళ్ళీ మోషన్స్ అవుతాయేమని చెప్పేలేక తీసుకోలేదు.
ఏమైంది?
మా వాడి సాహస్కి మోషన్స్ అవుతున్నాయి, అందుకని మళ్ళీ ఇంటికాడ డైర్ మార్చి ఏమో బాగానే ఉండిద్దిలే మనకి పైన అట్టా పడిద్ది.
ఏం పోసరు పోసరు కనపడుతుంది? ఓకేనండి, ఇంకా పనిలోనే పని చేస్తుంది.
మొహం
ఇంకా అన్నానికి వెళ్తున్నమాట. రాజకుమారి వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికాడ ఉంది.
ఇంకా అమ్మ అందే ఇంక మళ్ళీ ఇప్పుడు ఎందుకు లేవు, మళ్ళీ నీరసం అయిపోతాడు, మేడం కూడా లేదంట, రేపు తీసుకురా బడికి పో, రేపు తీసుకుపోదు కానీ అంది. కనుకని కానీ ఉన్నా అమ్మోళ్ళ ఇంటికాడ. సుహాసిని ఇప్పుడే నిద్రపోలేసి స్నానం చేసింది.
నేను వచ్చేసేమో ఇంకా బాత్రూమ్ ప్లాస్టింగ్ చేసామండి, పైన సీలింగ్ అని ఒక గోడ చేసాను. అది మాట. తర్వాత ఏంది సాయంత్రానికి మళ్ళీ
సాయంత్రానికి ఇంక ఇప్పుడు గ్యారెలో పోసేదాను, ఇంకా మళ్ళీ పునుగులు అవి చేసుకోవాలి.
నానబెట్టి మరి అవి.
నానబెట్టాలి గ్యారెలకు ఒక్కటేగా, 3ంటికి నేను చేసుకుంటే పని అవుతుంది.
సరేనండి, ఇంకా భోజనం చేసేసి ఇంకా రాజకుమారి ఆ పని చేసేసుకునిద్ది.
1 గంట అయింది. ఓకేనండి, బావ అయితే మధ్యాహ్నం ఇంకా అన్నానికి వచ్చేసి అన్నం తినైతే వెళ్ళాడు. ఇంకా టైం వచ్చేసి 3 అవుతుందండి. నేనేమో పునుగులు చేయడానికి మొత్తం రెడీ చేసుకున్నాను. ఇంక ఇందులో అయితే ఇంక మొత్తం కలిపేసుకున్నాను కదండి. సుహాసినేమో పక్క పునుగు వేస్తే పునుగు తింటూ ఉంది. ఒక వేసాను, మళ్ళీ ఇంకా వేసేటప్పుడు వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇంకా అలా మొత్తం అయితే పునుగులు వేసి తీసేటప్పుడు చూపిస్తానండి, చూసేద్దాం. ఇంకో పక్క అయితే పునుగులు అవుతా ఉన్నాయి, ఇంకో పక్క అయితే వేస్తూ ఉన్నానండి. మొత్తం అయితే ఇంక ఈ మాదిరిగా వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఇంకా అటు ఇటు కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఇంకా వేడి వేడిగా పునుగులు అయితే చాలా బాగుంటాయి. చట్నీ ఇంకా టమాటా చట్నీ మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. టీ ఒకటే ఉంది. ఇంకా గ్యారెలు చేసేటప్పుడు టీ పొయ్యినేస్తాను. ఇంకా ఈ పునుగులు అనేది కట్టెల పొయ్యి మీద అయితే ఈజీగా అవుతాయండి. ఇంకా మంట అయితే మామూలుగా మండట్లేదు.
పునుగులు అవుతుందిగా కలర్లోకి రావాలండి, ఆ ఆరెంజ్ కలర్లోకి. ఒక ఆయిల్ అయితే వేసాను. ఈరోజు అయితే చాలా బాగా వస్తున్నాయి పునుగులు అయితే. సుహాసిని పునుగట్టుంది అబ్బు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. అవ్వ అవ్వ అవ్వ. సాహస్ ఏమో నీరసంగా ఉండలేక పండుకున్నాడండి ఇంట్లో అయితే. నేను సుహాసిని, నేను పునుగులు చేసి సుహాసినికి ఇస్తే టేస్ట్ చేస్తుంది సుహాసిని. త్వర త్వరగా మొత్తం చేసేసుకొని గారెలు కూడా చేసేసి ఇంకా అక్కడికి వెళ్ళిపోదామండి. 4:30కి అయితే బావ అయితే ఇంకా 5:30కి పని నుంచి వస్తాడు. బావ వచ్చిన దాకా నేను అక్కడ ఉండేదాను. బావ రాగానే ఇంక ఇంట్లో పనులు చేసేసుకోవటమే. ఇదండి రోజైతే నా డైలీ వ్లాగ్స్ అయితే. పునుగులు అయితే బాగా వేడివేడి నూనెలు అయితే బాగా మరుగుతూ ఉన్నాయి, బాగా ఏగుతూ ఉన్నాయి కదండి. కట్టెల పొయ్యి అయితే మామూలుగా మండట్లేదు. గాలి చూడండి ఎలా తోలుతుందో. ఈ యాప చెట్టు అంతా ఆకు రాలిపోయి ఎగిరేసింది కొత్త ఎగురు. రేపు మొత్తం అదంతా శుభ్రం చేసేయాలి. సుహాసిని బర్త్డే దగ్గరకు వస్తుంది, మొత్తం క్లీన్ చేస్తే రేపు ప్రార్థన పెట్టుకోవడానికి బాగుండిద్ది. ఇంకా అలా ఏగిన ఏగిన అయితే తీసేసుకున్నాం. ముందు ముందు వేసినవి అయితే ఏగినాయి కదా, మళ్ళీ అవి వచ్చిన దాకా ఉండాలంటే మాడిపోతాయి. ముందు ముందుగా ఏగినవి అయితే తీసేసుకున్నాం. ఇలా ఆయిల్ మొత్తం వడిసేంతవరకు ఇలా ఇలా అనుకొని ఇంట్లో వేసుకోవటం. సరేనండి, పునుగులు గారెలు అలానే టీ పెట్టుకొని సాహస్ అయితే ఇంకా డబ్బులు డబ్బా పట్టుకొని ఇంకెళ్తున్నాడండి. దామ్మ దామ్మ అంటా ఉన్నాడు. సుహాసిని కూడా ఇంకా సెంటర్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. ఇంత పెందలాడే చేసేసుకున్నానండి. ఇంక పిల్లలతో కుదరదని చెప్పేసి కొంచెం పెందలాడి అక్కడ పెట్టేసి అమ్మకాడ ఆ పని ఈ పని చేసుకోవచ్చు అని చెప్పేసి పెందలాడి వెళ్ళాను. బాబాయ్తో ఒక అరగంటలో వస్తాడండి. ఇంక పోయి ఇంక బయట కాసు ఊడ్చి టేబుల్ వేసి మొత్తం అయితే ఇంక బేరం చేస్తామంటే బావ వస్తాడు కదా. బావ వచ్చిన తర్వాత అమ్మకాడ ఆ పని ఈ పని చేసుకొని ఇంక అమ్మ స్నానం చేపించి మళ్ళీ ఇక్కడికి వచ్చి పిండి మిక్సీ పట్టుకొని యథావిధిగా ఇంక అన్నం కూరలు చేసేసుకోవటమేనండి. ఇంక ఇదండి ఇవాళకైతే వీడియో అయితే. పదండి అమ్మోళ్ళ ఇంటికాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏమేం జరిగిద్దో చూసేద్దాం. సరేనండి, మా పెద్దమ్మ ఇప్పుడే మిరగాయలు పోయి వచ్చింది. బావ ఇప్పుడే సిమెంట్ పని పోయి వచ్చాడు.
సిమెంట్ పనికి వెళ్ళొచ్చిన కాంచి అంటే 10 రూపాయలు పునుగులను 10 రూపాయలు గారెలు అంటే
పునుగులు గారెలు మొత్తం అడుక్కు అయిపోయినాయండి. ఇద్దరు తిన్నారు వాళ్ళిద్దరు అయితే.
పనికి వెళ్ళి వచ్చేసరికి ఈరోజు ఆకలేదండి, అందుకని చెప్పేసి ఈరోజు తిన్నాను అనమాట. పునుగులు గారెలు చాలా బాగుంది.
సరే మరి నేను వెళ్తున్నా కానీ సుహాసిని కూడా నిద్రపోయింది. పోయి పిండి మిక్సీ పట్టుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. మొత్తం అమ్ముడు పోయినాక ఇంటికి రాది.
ముందు రోజుల్లో పానీపూరి పెట్టాలని అలా తాడుతూ ఉన్నాము. ఇవన్నీ పెట్టాలంటే ముందు ఒక షాప్ లాంటిది బొంకు మనకు కావాలి. అదిగోండి ఆ ఖాళీ స్థలం కనబడుతుంది సారా, ఆ ఖాళీ స్థలంలో బొంకు పెట్టి అటుపక్క ఇటుపక్క టేబుల్ వేసి పిల్లలకి అమ్ముతుంటే ఆ సిచ్యువేషన్ అనుకుంటేనే చాలా హ్యాపీగా ఉందన్నమాట. కొన్ని రోజులు జరిగిద్ది మాట అది, సరేనా? కదండి విశేషం. చెప్పండి అండి. ఇంకా ఏం రాజీ, ఏం కూర వండుతున్నావు మరి?
వెళ్తున్నా మరి. ఏం వండను, పొద్దున్న పప్పు ఉంది.
పొద్దున పప్పు ఉందా? రాజకుమారి ఒకసారి వండితే 3 రోజులకు వండిద్దండి. ఇంకా ఫ్రిడ్జ్ ఉంటే 30 రోజులు తినొచ్చు మేము ఇంట్లో. అంతంత కూరలు అంతంత అన్నం వండిద్ది. ఏం చేయాలి చెప్పండి, మీరని చెప్పండి.
అన్నమే లేదు లేవే, తిన్నా కానీ మొత్తం.
మొత్తం అంటే 4 దేశాలు లేపావా లేకపోతే ఏంది? అది ఇంకా అలా తినిద్దండి పిల్లలన్నీ. ఏమండి, ఇది వచ్చేది 10 రూపాయల ప్యాకెట్. 10 ప్యాకెట్లు వస్తాయి. ఈ 10 ప్యాకెట్ల మీద 2 ప్యాకెట్లు లాభం
నేను తిన్నాక ఏదైనా.
కదండి. ఏ మాట కూడా వాస్తవమే. రాజీ తిన్నాక రాజీ చేసినాక ఏదైనా కానీ అంతే.
నేను పునుగులు గారెలు అంతగా ఇష్టపడనండి, తీపి అంటే ఇష్టం, అందుకే తీపి తింటా.
కస్టమర్లు వస్తున్నారు చూడండి.
ఏం జరిగింది ఈరోజు మీ స్కూల్లో?
పార్టీ.
ఏం డ్యాన్స్లు వేసారా? నా చెప్పొచ్చుగా వీడియో తీసేదాన్ని.
ఉత్తదాన్ని వచ్చి వీడియో తీసేసాడు. ఉత్తదాన్ని వచ్చి వీడియో తీసేసాడు.
ఏం కావాలి?
నాకు రూపాయి ఇస్తుంది 3.
ఐసులు లేవు, జల్లీలు ఉన్నాయి 5 రూపాయలు.
ఐసులు లేవు, పునుగులు ఉన్న తిననమ్మా కడుపు నిండా. అయ్యి ఎందుకు ఆ కడుపు నిండే కాదు పెట్టేది కాదు. సరే చెప్పండి, మీ ఇష్టంలే.
అయ్యే.
ఇగో ఈ కొత్తగా వచ్చిన జల్లీలు అంట బాగుంటాయి, అందరి పిల్లలు ఇయ్యే కొనుక్కుంటున్నారు, తీసుకోండి.
బొమ్మలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి.
లేకపోతే ఇగో ఇది రూపాయికి ఒకటే, 5 వస్తాయి తీసుకోండి. లేకపోతే డాలీ మమ్మీ డాడీ ఉంది, ఏ ఒకటి తీసుకుంటారులేండి పిల్లల వాళ్ళే, ఓకేనా? ఇంకా ఈ అమ్మాయితో ఈ రాజీ త్వరగా సేల్ చేసుకుని వస్తా కానీ నువ్వు వెళ్ళు మరి. ఇంకా సుహాసిని కూడా నిద్రపోతా ఉందండి. ఇప్పుడు నిద్రపోతా.